హలో అండి, అందరికీ నమస్తే, శ్రీమాత్రే నమః. Welcome back to my channel. Me Rajeswari Krishna 1910. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా సంతోషంగా పూజలతో బిజీగా ఉన్నారనుకుంటాను. హోప్ నేను కూడా చాలా బాగున్నా. ఏంటి రాజు పువ్వులు చూపిస్తుంది అనుకుంటున్నారా? మన శివయ్యకి వచ్చేసి చక్కగా ఎల్లో కలర్ పువ్వులు కానీ, వైట్ పూలు కానీ, శంఖం పూలు కానీ, ఇట్లా జిల్లేడు పూలు కానీ చాలా ఇష్టమని చెప్తారు కదండి. వీటికి ఎక్కువగా ముఖ్యంగా ప్రాముఖ్యత ఇవ్వాలి. మనకి రెడ్ కలర్ అనేది కొంచెం అవాయిడ్ చేయొచ్చు. ఎందుకంటే అమ్మవార్లకు వచ్చేసి మనం ఎరుపు ఎక్కువగా వాడుతుంటాము. I mean మందార పువ్వు ఏంటి, గన్నేరు పువ్వులు ఏంటి, ఇలాంటివన్నీ అమ్మవార్లకు వాడుతుంటాము. ఇక శివయ్యకి వచ్చేసి మనకి తెలుపు పూలు అవైలబుల్గానే దొరికేస్తాయిలేండి. తప్పకుండా మనకి గన్నేరు పూలు ఇవి ఉంటాయి కదండి, శంఖం పూలు ఉంటాయి కదా, వైట్ ఒకటి, పర్పుల్ కలర్ ఒకటి, ఇలా రెండు కలర్స్ అనేవి ఉంటాయి. అవి తప్పకుండా శివయ్యకి పూజ చేయడం చాలా మంచిది. అంతేకాకుండా జిల్లేడు పువ్వులు ఉంటాయి కదండి, చాలా మంచిదన్నమాట. సో ఇప్పుడైతే పువ్వులు దొరకడం అనేది చాలా కష్టమైపోతూ ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా మ్యాక్సిమం ప్రతి ఒక్కరూ పూజ అనేది ఈ కార్తీక మాసం చేస్తారు కదండి. సో ఇప్పుడైతే నేను మీకు ఏం చెప్తున్నాను అంటే, నేను గుడికి వెళ్తున్నాను, ఏం పెట్టుకుంటాను, ఏ సామాగ్రి తీసుకెళ్తాను, మనకి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఏ వస్తువులు అవసరం అన్నది మీకు ఈ వీడియో రూపంలో చూపిస్తానని మీకు చెప్తున్నాను అనమాట. సో తెల్లవారుజాము పూజ అనేది చక్కగా పాడ్యమి పూజ అనేది చక్కగా అయిపోయింది. మనకి 2 డేస్ అమావాస్య రావడంతో పాడ్యం అనేది మనకి ఒక రోజు అనేది మధ్యలో గ్యాప్ వచ్చిందిలేండి. చక్కగా స్ట్రెస్ అనేది లేదు, చాలా ప్రశాంతంగా లేచి మనం I mean మనం అంటే అమావాస్య రోజు తరువాత వెంటనే పాడ్యం వస్తుంది. కొంచెం ముందు రోజు పని ఎక్కువగా ఉండటం మీద బద్ధకంగా అనిపిస్తుంది కదా. కానీ ఈ ఇయర్ వచ్చి అట్లా కాదులేండి, అమావాస్య 2 డేస్ వచ్చింది కాబట్టి మనకి కొంచెం టైం అనేది కొంచెం సేవ్ అయిందనే చెప్పొచ్చు. చక్కగా మనకి తెల్లవారుజామున 4కి లేవాలి. ఎందుకంటే మనం తొందరగా లేచామనుకోండి, 6 బిలో అయితే కనుక చక్కగా పూజ చేసుకోవడం అనేది అయిపోతుంది అనమాట. తెల్లవారకుండా మనకి దామోదరుడికి పూజ అనేది చేసుకోవడం చాలా మంచిదండి. తర్వాత తులసమ్మ దగ్గర పూజ అయిన తర్వాత, దామోదరుడికి పూజ అయిన తర్వాత మనం ఇంట్లో పూజ కూడా శివయ్యకి వచ్చేసి అభిషేకం చేసుకోవడం చాలా మంచిది. అభిషేకం ఏంటంటే గంధము, మనకి విభూది ఉంటుంది కదండి, విభూది తప్పకుండా ఈ రెండింటితో చేసుకున్నా సరిపోతుంది అనమాట. ఎట్లా చేసాము అన్నది కాదు, పంచామృతాలు అన్నీ లేకపోయినా కానీ కనీసం విభూది కానీ, గంధం కానీ, పుష్పం కానీ వీటితో అభిషేకం చేసినా ఆ శివయ్యకి చాలా ఇష్టం అండి. అట్లీస్ట్ నీళ్ళన్నా సరే మనం అభిషేక రూపంలో శివయ్యకి చేయడం చాలా పుణ్యం అనిపిస్తుంది అనమాట. ఇక వచ్చేసి నేనైతే ఇంట్లో పూజ కూడా చక్కగా చేసేసుకున్నానులేండి. ఇక గుడికి మొదటి రోజు కదా అని చెప్పేసి గుడికి వెళ్దాము, తర్వాత లాస్ట్ డే కూడా తప్పకుండా వెళ్ళాలి. మధ్యలో కూడా మ్యాక్సిమం శివయ్య గుడికి వెళ్ళడం అన్నది చాలా మంచిది.
గుడికి వెళ్ళి చక్కగా ఆ శివయ్యని దర్శించుకుని మనం ఒక దీపం పెట్టామనుకోండి, ఇంకంతకన్నా మంచి ఉండదని చెప్పొచ్చు అనమాట. సో ప్రతి ఒక్కరూ శివయ్య గుడికి వెళ్ళడం అనేది చాలా మంచిదనమాట. ఇప్పుడైతే నేను చక్కగా గుడికి ఏం వెళ్తున్నాం కదా, ఏం తీసుకెళ్ళాలన్నది మీకు వీడియో రూపంలో చూపిస్తాను. మ్యాక్సిమం అందరికీ తెలుసులేండి, కానీ నేనేం తీసుకెళ్తాను, ఎట్లా దీన్ని స్టోర్ చేసుకుంటున్నాను అన్నది మీకు ఈ రోజు ఈ వీడియోలో చూపిస్తాను. మనం ఎందుకంటే తెల్లవారుజామున పూజ అనేది కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే కొంచెం చలి అనేది వింటర్ టైం కదా, చలి కూడా ఉంటుంది. సో అలాంటప్పుడు మనం ఎక్కువగా ఇబ్బంది పడకుండా ప్రతిదీ కూడా పూజకు సంబంధించిన ప్రతి వస్తువు కూడా చక్కగా మనం ఒక బాక్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక చీర కూడా ఒక వస్త్రం అనేది మనం ఉదయం ఏంటి సాయంత్రం ఏంటి ఒక వస్త్రం అనేది పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, కొంచెం ఇబ్బంది అనేది అనిపించదు. ఎందుకంటే మ్యాక్సిమం 4:30కి లేచినా కానీ చక్కగా ఇవన్నీ సర్దేసుకున్నాం అనుకో, చక్కగా స్నానం చేసి ఇవన్నీ అక్కడ పెట్టేసి తులసమ్మ దగ్గర పెట్టేసుకుని పూజ అనేది చేసేసుకోవచ్చు. మ్యాక్సిమం ఏంటంటే టైం అనేది మనకు సేవ్ అవుతుంది కదా అని చెప్పి మీకు ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను ఇవన్నీ. సో ఏంటంటే మనం ప్రతిదీ కూడా గంధం, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడానండి అక్కడోటి అక్కడోటి పెట్టి మర్చిపోతూ ఉంటాం కదా. సో తెల్లవారుజామున పూజ అనేసరికి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఒక్కొక్కసారి పవర్ ఉండకపోవచ్చు, అట్లా వచ్చి మనకి కొద్దిగా నీరసంగా ఉండొచ్చు. కానీ అలాంటప్పుడు మనం ఏంటంటే ఇవన్నీ ఒకే చోట పెట్టుకున్నాం అనుకోండి, మ్యాక్సిమం మన ఇంట్లో పూజ కాదు, మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా ఇవన్నీ దగ్గర పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఇబ్బంది అనేది ఉండదు అనమాట. అవన్నీ స్టోర్ చేసుకున్న బాక్స్లో ఒక సంచి పెట్టేసుకుని ఒక ఖర్చు పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా వెళ్ళిపోవడానికి చాలా బాగుంటుంది అనమాట. సో నేనేం తీసుకెళ్తానన్నది మీకు ఈరోజు చూపిస్తున్నాను చూడండి. ఒత్తులు అనేవి పువ్వొత్తులు అవి కొన్ని నేను చేసుకున్నాను, కొన్ని అయితే బయటే తీసుకున్నానులేండి. చక్కగా ఆవు నెయ్యి ఏంటి సెపరేట్గా ఒక ఆవు నెయ్యి బాక్స్ పెట్టుకున్నాను. తర్వాత ఏంటంటే ఎక్కువగా నువ్వుల నూనెతో కూడా దీపం పెట్టడం చాలా మంచిదనమాట. మ్యాక్సిమం ఆవు నెయ్యి అయితే ఇంకా మంచిది అనుకోండి, కానీ ప్రతిరోజు మన ఆవు నెయ్యి ఎట్లా కుదురుతుంది చెప్పండి. ఈరోజు అయితే చక్కగా ప్రమిదలు అనేవి మనం ప్రతిరోజు పూజ చేసుకున్న తర్వాత ప్రమిదలు మాత్రం నీట్గా చేసేసుకోవాలి. ఎందుకంటే కొంచెం బద్ధకం వచ్చిందనుకోండి బద్ధకంగానే అనిపిస్తుంది అనమాట. సో ఇట్లా అయితే నేను బెల్లం కూడా చక్కగా ఇది నేను బాక్స్ రూపంలోనే తెచ్చేసుకున్నానులేండి. ఇది మనం మళ్ళీ తెల్లవారుజామున ఇబ్బంది పడే అవసరం లేకుండా పౌడర్ని వచ్చేసి మనం పానకంగా పెట్టుకోవచ్చు, నైవేద్యంగా కూడా అది పెట్టేసుకోవచ్చు కదా అని చెప్పేసి అదే తీసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఇవన్నీ కూడా నేను అన్నీ పెట్టుకునే ఇబ్బంది లేకుండా ఇవన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టుకుంటున్నానని మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది. డోప్ స్టిక్ అయితే కనుక మంచి స్మెల్ వస్తుంది, ధూపం కూడా ఎక్కువగా ఫ్రెషర్ అవుతుంది అనమాట. సో ప్రతి మంగళవారం, శుక్రవారం తప్పకుండా ఆదివారం ధూపం వేయడం చాలా మంచిదండి.
ఇందులో కొంచెం చిన్న సైజు కూడా ఉంటాయి, అవి కూడా మంచి స్మెల్ వస్తాయిలేండి. మన వీలుని బట్టి, మనకున్న ప్రాబ్లం బట్టి తెచ్చుకోవడం మంచిదనమాట. ఎవరో ఏదో చేశారని మాత్రం పరుగులు పెట్టద్దు. మనకున్నంతట్లోనే కొనుక్కుని ఆ శివయ్యకు ఎంత చేసాము, ఎంత ఖర్చు పెట్టాము ఇవి కాదండి, మనస్ఫూర్తిగా ఆ శివయ్యకి భక్తితో మనం ఒక దీపం పెట్టుకుని చక్కగా అభిషేకం చేసుకున్నాం అనుకోండి, ఆయన చాలా కూడా తొందరగా మనకి కోరికలు అనేవి, I mean ఆయన వచ్చేసి శంకరుడు, మన శివయ్య వచ్చేసి బాలశంకరుడు కదండి. చాలా వరకు మన పూజ భక్తితో చేస్తే మన సంకల్పం అనేది నెరవేరుతుందని ఒక చిన్న నమ్మకంతోనే కదండి మనం చేస్తాము. సో ప్రతిదీ కూడా మనం అది కావాలి ఇది కావాలని ఆశలతో ఎక్కువగా పెట్టుకోకూడదు. ఇట్లా వచ్చి నేను పెసరపప్పు కూడా చిన్న బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే వరిపిండి ఏంటి, పెసరపప్పు ఏంటి, ఇవన్నీ మనం చిన్న బాక్స్లో పెట్టుకున్నాం అనుకోండి, అక్కడికక్కడే నైవేద్యం అనేది తయారైపోతుంది అనమాట. తమలపాకు ఏంటి, చక్కగా ఖర్చు తప్పకుండా ఉండాలండి. పసుపు కుంకుమ నైవేద్యం అనేది మనం అవైలబుల్గా చేసుకోవాలి అంటే మర్చిపోకుండా కర్చీఫ్ అనేది తీసుకెళ్ళాలి. ఎందుకంటే మన టెంపుల్కి వెళ్ళేసరికి కొద్దిగా వాటర్తో ఉంటుంది కదండి, టెంపుల్ అంతా వాటర్తో ఉంటుంది, అందుచేత మనకు కొంచెం చికాకు అనిపిస్తుంది అనమాట. అట్లా వచ్చి ఇవన్నీ కూడా ఏమేమి సర్దుతున్నాను అనేది మీకు చూపిస్తాను. ఫైనల్లీ అన్నీ సర్దుకున్న తర్వాత ఈ బ్యాగ్లు అనేది పెట్టేసుకున్నాను అనమాట. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఇవన్నీ ఒక చాట్ పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం తలనొప్పి ప్రాబ్లం అనేది ఉండదు. అమ్మయ్య ఇవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాము, చక్కగా మనకి దేవుడికి ప్రాబ్లం ఉండదు, మర్చిపోవడం అనేది ఉండదని చెప్పేసి మీకు చూపిస్తున్నాను అనమాట. ముందుగా ఏంటంటే చక్కగా శంఖం పూలు అనేది ఇప్పుడు బాగా ఎక్కువగా పూస్తున్నాయిలేండి. ప్రతి ఇంట్లోని ఈ చెట్టు అనేది ఉంటుంది, చాలా మంచిదండి శంఖం పువ్వు చెట్టు అనేది. మనకి తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ చక్కగా ఈ శంఖం చిన్న కొమ్మ వేసామనుకో అట్లా పాకేస్తుంది. ఒక్క పువ్వు దగ్గర నుంచి చాలా ఒక 2 days 3 డేస్కి పువ్వులు అనేవి చాలా ఎక్కువ పూస్తాయి అన్నమాట. సో ఈరోజైతే కనుక వైట్ పూలు, శంఖం పూలు ఎక్కువగా శివయ్యకి వచ్చేసి మనం జిల్లేడు పత్రి ఏంటి చక్కగా ఇవన్నీ కూడా పెట్టుకోవడం చాలా మంచిది. పత్తి కూడా పెట్టుకున్నాం అనుకోండి, మనకి వస్త్ర రూపంలో పత్తిని కదా పెట్టుకుంటాము. అట్లా వచ్చి నేను పత్తి కూడా పెట్టుకున్నాను అనమాట. గంట ఏంటి ప్రతిదీ కూడా మర్చిపోకుండా అన్నీ పెట్టుకున్నాం అనుకో, చక్కగా కూర్చోవడానికి కూడా చిన్న మ్యాట్ అనేది కూడా తీసుకెళ్ళామనుకోండి, చక్కగా అక్కడ కూర్చుని ప్రశాంతంగా మఠం వేసుకుని అంటే గుడిలో ప్రశాంతంగా పూజ చేసుకోవడానికి వీలుగా ఇవన్నీ మీకు చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి పువ్వులు అనేవి పక్కన పెట్టుకోవాలి. ఇక వచ్చేసి బాక్స్లో నేను ఏం పెట్టుకుంటున్నాను ముందన్నది మీకు చూపిస్తాను చూడండి. ఇట్లా వచ్చి మనకు ప్రమిదలు ఉన్నాయనుకోండి, ప్రమిదలు తీసుకెళ్ళచ్చు. లేదనుకో మనకి కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, అది చాలా మంచిదండి. మనం ఒత్తులు అందులో పెట్టి వాటర్లో మనం వదిలామనుకోండి, అవి చాలా బాగా నిలిచి అంటే మునిగిపోయేంత ఉండదు, తేలికగాను ఉంటుంది, మనకి ఒత్తి అనేది చాలా బాగుంటుందని చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి జవ్వాది పౌడర్ అనమాట. గంధం ఏంటి, జవ్వాది పౌడర్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. పచ్చకర్పూరం కానీ ఉంటే తప్పకుండా తీసుకోండి, లేని వాళ్ళకి మాత్రం తప్పకుండా కొనుక్కోండి. ఎందుకంటే శివయ్యకి చాలా ఇష్టం పచ్చకర్పూరం వచ్చి. ఇట్లా వచ్చి నేను పసుపుని ముందుగా స్టోర్ చేసుకుంటాను. మనకి శుభానికి ఏంటంటే పసుపే కదండి, పసుపుతోనే నేను స్టార్ట్ చేస్తాను. ఒత్తులు కూడా మనకి మ్యాక్సిమం కొన్ని ఒత్తులు వచ్చేసి ఆవునీలో పెట్టుకోవచ్చు, కొన్ని ఒత్తులు వచ్చేసి మనం నువ్వుల నూనె ఉంటుంది కదా, అట్లా సెపరేట్గా విడివిడిగా మనం నానబెట్టుకున్నాం అనుకోండి, తప్పదు అన్న చోట వచ్చేసి మనం ఆవునెయ్యితో వెలిగించుకోవచ్చు, ఒక్కొక్క చోట వచ్చేసి నువ్వుల నూనెతో వెలిగించుకోవచ్చు అనమాట. ఇట్లా వచ్చేసి మనకి అగరబత్తులు ఉంటాయి కదండి, అగరబత్తులు ఏంటి, నాప్కిన్ ఏంటి, నేను మొత్తం ప్రతిదీ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మీరు ఈ వీడియో మీకు ప్రతి ఒక్కరికి సేవ్ అవుతుందని అనుకుంటున్నాను. మ్యాక్సిమం అందరికీ తెలుసులేండి, కానీ నాలాంటి వాళ్ళు కొంచెం ఒక్కొక్కసారి మర్చిపోయే వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుందనే చెప్పొచ్చు. ఇట్లా వచ్చి ఫస్ట్ మనకి శుభానికి మంచిది కదా అని చెప్పి పసుపు అనేది వేస్తున్నాను అనమాట. నేను మ్యాక్సిమం ఒక 1 మంత్కి ఈ బాక్స్ అనేది నేను చక్కగా క్లీన్ చేసుకుని ఇట్లా స్టోర్ చేసుకుంటూ ఉంటానండి. ప్రతిదీ కూడా ఎక్కువగా వేసేసుకోకూడదు, ఎందుకంటే వాటర్ ఏదన్నా మనకి ఒక్కొక్కసారి పడింది అనుకోండి కొంచెం పాడైపోతాయి కదా. అట్లా వచ్చి మనకి 1 వీక్ సరిపడగా కొద్ది కొద్దిగా స్టోర్ చేసుకోవడం చాలా మంచిదనమాట. ఇప్పుడైతే కనుక చక్కగా పసుపు, కుంకుమ, అక్షంతలు ఉంటాయి కదండి, అక్షంతలు అయితే చక్కగా ఒక వీక్ సరిపడగా మ్యాక్సిమం ఒక 2-3 డేస్ సరిపడగా కలుపుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనం కలుపుకోవచ్చు, ఎక్కువగా మలినం చేసేసుకోవడం అనేది కరెక్ట్ కాదు కదా. సో ఇట్లా వచ్చి నేనైతే ఆవునేతో చక్కగా ఇవి అక్షంతలు అనేవి నేను కలుపుకున్నానులేండి. తర్వాత ఏంటంటే డూప్ స్టిక్ తప్పకుండా ఉండాలి. మనకి ధూపం ఇంట్లో దేవుడి దగ్గర ఏంటి, ఇంట్లో కూడా మనకి ఎక్కువ ప్రెషర్ అవుతూ ఉంటుంది కదా, డూప్ స్టిక్ అనేది తప్పకుండా పెట్టుకోవాలి. చిల్లర తప్పకుండా టెంపుల్కి వెళ్తే పెట్టుకోవాలండి, చిల్లర కూడా పెట్టుకోవాలి. తర్వాత ఏంటంటే గంధం మనం డైరెక్ట్గా పెట్టుకునే కంటే ఒక బాక్స్లో పెట్టుకోవడం మంచిది. సో ఇక వచ్చేసి మనకి టైంకి నైవేద్యం లేకపోవచ్చు, అందుచేత నేనైతే కనుక ఇప్పుడు సిప్స్ అనేవి పెట్టుకుంటున్నానులేండి. తప్పకుండా గంట పెట్టుకుని గంటగా కుంకుమ పెట్టుకోవాలండి తప్పకుండా. వచ్చేసి ఇట్లా వచ్చి మనకి కర్పూరం ఉంటుంది కదా, కర్పూరం అనేది ఒక ఫస్ట్ టైం ఏంటి, లాస్ట్ ఏంటి, మధ్య చాలా ఒక 2-3 టైమ్స్ అనేది హారతి తీస్తూ ఉంటాం కాబట్టి తప్పకుండా మనకి కర్పూరం ఉండాలి. అంతే కదండి. ఇప్పుడు చలికాలం కదా, మనకి ఒత్తులు అనేవి తొందరగా మనకి వెలగవు కాబట్టి చక్కగా కర్పూరం అనేది మనం అంటించుకున్నాం అనుకో చాలా తొందరగా వెలిగేస్తాయి అన్నమాట. జవ్వాది పౌడర్ అనేది తప్పకుండా యూస్ చేయండి. పచ్చకర్పూరం అయితే కనుక చక్కగా మనం అక్షంతలు ఉంటాయి కదా, అక్షంతలు వేసేసుకున్నాం అనుకోండి మర్చిపోయేది సమస్య ఉండదన్నమాట. మనం దీపం పెట్టుకుంటాం కదా, దీపంలో కొంచెం పచ్చకర్పూరం అనేది కొద్దిగా నలిపి వేసామనుకోండి మంచి స్మెల్ వస్తుంది, చాలా మంచిదని కూడా చెప్పొచ్చు అనమాట. వరిపిండి అనేది మనకి అప్పటికప్పుడు ముగ్గు పెట్టుకోవడానికి చక్కగా మనం కొద్దిగా చలిమిడి నైవేద్యంగా చేసుకోవడానికి కూడా ఒక మంచి బాక్స్లో పెట్టుకుని కొద్దిగా ఎక్కువగా పెట్టుకోవడం మంచిది. సో ప్రతి ఒక్కరూ కొబ్బరి మన చెక్కలు ఉంటాయి కదండి, కొబ్బరి చెక్కలు కానీ లేకపోతే ప్రమిదలు ఉంటాయి కదా, ప్రమిదలు కూడా పట్టుకెళ్ళొచ్చు అనమాట. సో తమలపాకులు అనేవి తప్పకుండా ఉండాలండి. తమలపాకులు ఏంటి, చక్కగా మందారాకులు ఏంటి, తమలపాకు ప్రతిదీ కూడా చక్కగా నీట్గా అందంగా అంటే కన్నాలు అవి లేకుండా మాత్రం పెట్టుకోవడం చాలా మంచిది. సో ఇప్పుడు వచ్చేసి ఆవునేతిలో కొన్ని ఒత్తులు పెట్టుకున్నాను, కొన్ని అయితే కనుక ఇట్లా నువ్వుల నూనెతో కొన్ని పెట్టుకున్నాను అనమాట. మీకు మాత్రం నువ్వుల నూనెతో నానబెట్టుకున్నవి చూపిస్తున్నాను. సో ఒక్కొక్కసారి అయితే సుబ్రహ్మణ్య స్వామికి ఏంటి కొన్ని కొన్ని టెంపుల్ని బట్టి మనం ఆవు నేతితో వెలిగించుకోవచ్చు, నువ్వుల నూనెతో కూడా వెలిగించుకోవచ్చు అనమాట. అది వచ్చేసి స్తోమతను బట్టి మనం వెలిగించుకోవడం అన్నది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందిలేండి. సో ఇట్లా వచ్చి నేను ప్రతిదీ కూడా ఇలా స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడైతే కనుక మీరు ఒత్తులు ఆయిల్ వేసి నానబెట్టుకుంటారు కదా, ఇది కన్ఫర్మ్గా బాక్స్ అనేది చాలా స్టిఫ్గా ఉండాలి. ఎందుకంటే కొంచెం మనకి కింద మీద పడింది అనుకోండి, ఆ ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది కదా. ఆ బాక్స్ అనేది తప్పకుండా చూసుకోండి, మంచిదే పెట్టుకోండి, కొంచెం ఫిట్గా ఉండేలా మూతను చూసుకోండి. ఇట్లా వచ్చి ప్రతిదీ కూడా నేను ఇలా సర్దుకున్నాను. తప్పకుండా నాప్కిన్ అనేది ఉండాలని చెప్పాను కదా. మనం వచ్చేసి కొన్ని పొడుగు ఒత్తులు ఉంటాయి, కొన్ని పువ్వొత్తులు ఉంటాయి. అవి కూడా నానబెట్టను మాత్రం పెట్టుకోవడం చాలా మంచిదనమాట. పత్తిని కూడా నేను ఎందుకు పెడుతున్నానంటే వస్త్ర రూపంగా పత్తిని పెట్టేసుకున్నాం అనుకోండి, ఇవన్నీ మనం సర్దేసుకున్నాం అనుకోండి, ప్రతిదీ మర్చిపోకుండా దేవుడికి సమర్పించుకుంటామన్న ఉద్దేశంతో మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. సో ప్రతి ఒక్కరికి తెలుసు అనుకోండి, ఏంటి రాజు ఎట్లా చూపిస్తుంది మనకు తెలియదా అని మాత్రం అనుకోకండి. మనకు తెలియనివి మాత్రం నేర్చుకోవడం చాలా మంచి హ్యాబిట్ అనే చెప్పొచ్చు. కొబ్బరికాయ ఏంటి, మనకి బెల్లం ఉంటుంది కదా, బెల్లం ఏంటి, మనం కొంచెం చిన్న బాక్స్లో వచ్చేసి పెసరపప్పు వేసుకున్నాం అనుకోండి, అక్కడికక్కడే మనం చక్కగా చలిమిడి వడపప్పు అనేది అవైలబుల్గా తయారు చేసేసి నైవేద్యం కింద పెట్టేసుకోవచ్చు అనమాట. సో తెల్లవారుజామున ఏంటంటే నైవేద్యాలు పెట్టేంత మనకి టైం ఉండదు కదా. సో అరటిపళ్ళు కానీ, ఫ్రూట్స్, ఏ ఫ్రూట్స్ అయినా సరే, చలివిడి వడపప్పు కానీ, సిప్స్లు కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, ఇలాంటివన్నీ మనం అంటే పెట్టుకోవాలన్నమాట. అంటే బాక్స్లో పెట్టేసుకోవడం చాలా మంచిది అనమాట. లేదంటే చిన్న బాక్స్లో మనం పక్కన పెట్టుకుంటే మంచిది. సో చూడండి నేనైతే ఎట్లా తయారు చేశానో బ్యాగ్ అనేది అది ఇలా వచ్చేసి ఇప్పుడైతే దీంతో పాటు మనం వెళ్ళిపోయామనుకోండి, మళ్ళీ మనం వచ్చేటప్పుడు అందరూ పెట్టేసుకుని వచ్చేయచ్చని మీకు ఇట్లా చూపిస్తున్నాను. ఇప్పుడైతే నేను టెంపుల్కి బయలుదేరుతున్నాను అనమాట. ఏం సర్దాను, ఏంటి, ఎట్లా వెళ్తాను, ఈ రాజు ఎలా వెళ్తుంది అన్నది మీకు వీడియో రూపంలో చూపించాలన్న ఉద్దేశంతోనే చూపించాను. అంతేగాని నాకేదో తెలుసు మీకు తెలియదని మాత్రం అనుకోవద్దు. తప్పకుండా ఫస్ట్ టైం ఫస్ట్ రోజు కదండి, టెంకాయ అనేది కొట్టడం చాలా మంచిదనమాట. పైన వచ్చి పక్కన మనకు కొద్ది ఖాళీ ఉంటుంది కదా, అలాంటి ఖాళీ టైంలో అగరబత్తులు ఏంటి, చక్కగా మనకి ఆయిల్ ఉంటుంది కదా, నువ్వుల ఆయిల్ డబ్బా ఏంటి, ఇవన్నీ పక్కన స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో తప్పకుండా ఫైనల్లీ ఏంటంటే మనం చిన్న బాటిల్తో వాటర్ మాత్రం తప్పకుండా పట్టుకెళ్ళాలి. ఇప్పుడు వచ్చి మేము గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత మా ఇంటికి గంగిరెద్దు అనేది వచ్చింది చూడండి, నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట.
ఆయనకైతే తప్పకుండా ఒక వస్త్రం అనేది ఇచ్చాను. మనం ఇచ్చింది మాత్రం ప్రతిదీ వీడియో రూపంలో చూపించడం కరెక్ట్ కాదు కదా అని చెప్పి నేను ఏమి ఇచ్చాను అన్నది మాత్రం మీకు చూపించలేదు. ఇదండి ఈరోజు వీడియో అయితే మాత్రం ప్రతి ఒక్కరికి నచ్చిందని అనుకుంటాను. ప్లీజ్ కొంచెం నా వీడియోని అయితే ముందుకు తీసుకెళ్ళండి. ఎందుకో తెలియదు, టెంపుల్ కానీ మనకి పూజలు కానీ వీడియో అనేది ఎవ్వరు కూడా పెద్దగా చూడట్లేదు. సో తప్పకుండా పూజ చేయడం కంటే చూడడం చాలా మంచిది. సో ప్రతి ఒక్కరికి వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇచ్చేసేయండి. Bye bye, take care.